ఈ ప్రపంచంలో ఒక్కళ్ళం ఉండటం మహా కష్టమండి. ఎవరి దారిన వాళ్ళు బతకరు, ఇంకోళ్ళని బతకనివ్వరు. ఒక్కొక్కసారి భయమేస్తుంది అన్నాడు వీర్రాజు. జానకి గుండె కొట్టుకుంది. తన భావాలని పైకి చదివేస్తున్నాడు. ఆ ముక్క చెప్పాలని అనుకుంది. క్షణంలో సగంసేపు వీర్రాజు ముఖంలోకి పరీక్షగా చూసింది. అతను హేళన చేయడం లేదు. సూటిగా తన వంక చూశాడు. నిజమేనండి, వస్తా అని కిందికి బయలుదేరింది జానకి. జానకి అని పిలిచాడు వీర్రాజు. కంఠస్వరం మారింది. భయపడుతూనే జానకి వెనక్కు తిరిగింది. నా ఆత్మకథ సరదాగా చెప్పలేదండి. నాకు మీ మీద గౌరవం, నమ్మకం, గురి ఉన్నాయి. అందుకని మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే నేను సుఖపడతానని, మిమ్మల్ని సుఖపెట్టగలనని అనుకుంటున్నాను అన్నాడు వీర్రాజు. అంత హఠాత్తుగా ఇటువంటి సంగతి చెప్పడంతో జానకి ఎగిరి గంతేయాలో, ఏడ్చి మొత్తుకోవాలో, చీత్కరించుకోవాలో చటుక్కున నిర్ధారణ చేసుకోలేకపోయింది. ఒక్క క్షణం తర్వాత ఆమెకి కోపం వచ్చింది. బడిలో హెడ్ మాస్టరు, సెక్రటరీ, కొందరు టీచర్లు, ఇక్కడ సుబ్బారావు మామగారు అందరూ తనని ఈ సంగతి ఎత్తి వేధించారు. ఇప్పుడు ఇతను అదే చేశాడనిపించింది. మీరు ఇంతేనా అని గొణుక్కుంటూ చరచరా మేడ దిగిపోయింది. వీర్రాజు కుర్చీలో కూలబడి ఏకబిగిని 10 సిగరెట్లు కాల్చి బాధపడ్డాడు. తెలివైన దానివని తూచి మాట్లాడతానని అనుకునే జానకి తొలిసారిగా తప్పు చేసినట్లు మదనపడింది. చక్రవర్తి రథం తిరిగి తిరిగి 9 గంటలకి కొంప చేరేసరికి తోటలో నిద్రపోతున్న కొద్దిమందికి మెలకువ వచ్చింది. చక్రవర్తి ఇంట్లోంచి నవ్వులు స్ఫుటంగా వినపడ్డాయి అందరికీ. సుందరమ్మ అమాయకత్వం చూసిన కొద్దీ చక్రవర్తికి ఒక వంక కోపం తగ్గిపోయి మరొక వంక ప్రేమ ఇనుమడిస్తోంది. ఆ సాయంత్రం దుకాణానికి వెళ్ళి పెద్ద పెద్ద చీరలన్నీ బేరమాడి ఒక జేబు రుమాలు రూపాయి పెట్టి కొంది. ఇంకో చోట ఏదో 4 సామాన్లు కొని <clears throat> కారులో పడేయమంది షాపు వాడిని. ఏ కారులో రండి అని అడిగాడు అతడు. పెద్ద పెద్ద కార్ల మధ్య, కాంతులీనే కార్ల మధ్య ఉన్న తన చిన్న పాత కారును చూసి సిగ్గు వేసింది సుందరమ్మకి. అదిగో ఆ డొక్కు కారు లేదు, చిన్నది, అందులో పడేయండి అంది. మళ్ళా ఏం తోచిందో, ఆ కారు మా డ్రైవర్దిలేండి, మాది రిపేర్కి వెళ్ళింది అనేసింది.
పక్కనే ఉన్న చక్రవర్తి బలవంతాన నవ్వు ఆపుకున్నాడు. ఇంటికి వస్తుండగా చక్రవర్తి ఎత్తిపొడిచాడు. కారు డ్రైవర్దన్నావు, రేపు పొద్దున్న ఈ పట్టుచీర నీ దాసిదారిదంటావు, మరి నేనో అన్నాడు నవ్వుతూ. అరచేతితో చక్రవర్తి నోరు మూసి, ఛ, ఏం మాటలండి అంది సుందరమ్మ. కొంచెంసేపు తర్వాత చక్రవర్తి కారును కుడివైపుకి తిప్పాలనుకున్నాడు. అలవాటు ప్రకారం దైవం అన్యథా సంకల్పించాడు. స్వతంత్ర భావాలు గల కారు మురారే తృతీయ పంథా అనుకుంది. అది మలుపు అయినందువల్ల చక్రవర్తి బ్రేకు వేసేలోగా ఒక చెట్టు దగ్గరకు వెళ్ళి దాన్ని కూలతోయబోయి గట్టి ప్రయత్నం చేయకుండానే ఊరుకుంది. 10 రూపాయలు ఖర్చు పెట్టాక చక్రవర్తి, సుందరమ్మ కారుని ఇంటికి తీసుకొచ్చారు. అందుకని అందమైన ఓ సుందరమ్మ, ఈ కారు లేకపోతేనే మనం ఆనందంగా ఉండగలం. కాస్త డబ్బు కూడబెట్టుకున్నాక మంచి కారు కొందాం. అందాక దీన్నే ఉంచుకుందామంటే మన ఆర్జన అంతా దీనికే అర్పించి కడుపులో కాళ్ళు ముడుచుకుని పడుకోవాలి. బోధపడిందా అన్నాడు చక్రవర్తి లాలనగా. అప్పటికి ఏడుపు పర్యంతమైన సుందరమ్మ సరే అంది. దీన్ని అయిన కాడికి అమ్మేద్దాం, బహుశా మన ఇంటాయన వీర్రాజు కొనవచ్చును అన్నాడు చక్రవర్తి. పీడకలలతో, మధుర స్వప్నాలతో, అనుమానాలతో, భయాలతో గడిచింది శనివారం రాత్రి. అందంగా, ఆనందంగా, వికారంగా, విచారంగా నలుగురికి నానా రకాలుగా ఆదివారం ఆ తోటలో ఉదయించింది. కొద్దిసేపటిలోనే సుబ్బారావు మామగారు నరసమ్మ ఇంట్లోకి వెళ్ళాడు. నిన్న మధ్యాహ్నం పెళ్లి చూపుల విషయం మూడో ప్రాణికి చెప్పవద్దు. చెప్పకుండా ఉంటే నిన్న మా అమ్మాయి ఎరువు ఇచ్చిన పట్టుచీర అచ్చంగా మీకే ఇస్తాను అన్నాడు. అలాగేనని తలూపింది నరసమ్మ. ఊపిందే కానీ తను బ్రహ్మాండమైన రహస్యం కాపాడుతున్నానన్న ఆలోచనల్లో ఉక్కిరిబిక్కిరైపోయింది. కాలు నిలవడం లేదు. ఇంకో అరగంటలో ఇంకో కొత్త సంగతి వింది. వీర్రాజు ఊరికి వెళ్ళిపోతున్నాడు. 5-6 నెలల వరకు రాడట. అద్దె డబ్బు కింద వాటాలో ఉన్న పెద్ద మనిషి గారికి ఇవ్వవలసిందని, అద్దె డబ్బు కింద వాటాలో ఉన్న పెద్ద మనిషి గారికి ఇవ్వవలసిందని, ఆయన తనకు బట్వాడా చేయిస్తాడని అందరికీ చెప్పేశాడు. వీర్రాజు జానకి ఇంటికి వెళ్ళలేదని నరసమ్మ పసిగట్టింది. పిల్లా పిల్ల, వీర్రాజు దేశాంతరం వెళ్తున్నాడు తెలుసా అంది గబగబా వెళ్ళి. జానకి ఆశ్చర్యపడింది. అలాగా అని మళ్ళీ ఆ తల వంచుకుని పని చేసుకోసాగింది.
నరసమ్మ గారికి ఉత్సాహం చల్లారిపోయింది. అమ్మడు, ఓ రూపాయి అప్పిస్తావు అంది. జానకి జవాబు ఇవ్వకుండా లేచి రూపాయి ఇచ్చింది. ఇలా సులువుగా రావడం నరసమ్మకి మరీ నిరుత్సాహం కలిగించింది. సరాసరి తోటలో 4-5 ఇళ్లకు వెళ్ళి బియ్యం అప్పడిగింది. అంతా లేదన్నారు. ఇలాంటి రాక్షసులకు నేను రహస్యం ఎందుకు చెప్పాలి అనుకుంది. ఆఖరిసారిగా సుందరమ్మ ఇంటికి వెళ్ళి అడిగింది. సుందరమ్మ ఏకళంలో ముందర బియ్యం ఇచ్చింది. వెంటనే నరసమ్మకి ఆప్తురాలైపోయింది. ఆఖరికి మీ పెరుగుంటి పిన్నిగారికి కూడా చెప్పకే అని మరీ మరీ హెచ్చరించి జానకమ్మ పెళ్లి చూపుల ముచ్చట చెప్పేసింది. పిన్నిగారు తడిక అవతల చలనం లేకుండా కూర్చుని ఉంది. నరసమ్మ వెళ్ళిపోగానే సుందరమ్మ దగ్గరికి వచ్చి తడకవతల నుండి తను విన్న సంగతి తనకి చిన్నప్పటి నుండి తెలిసినట్లుగా చెప్పి జానకి మీద జాలి వలకబోసింది. జానకి వీర్రాజును చేసుకుంటే బాగుండును అనేసింది చటుక్కున. అంతలోనే నాలిక కరుచుకుంది. వీర్రాజు ఊరెళ్ళబోతున్నట్టు తెలిసిన మరుక్షణంలో అతనున్న వాటా తనకివ్వమని అడిగి మాట తీసుకుంది. మేడ కట్టకపోయినా కనీసం కొనకపోయినా ఈనాటికి మేడింటిలో అద్దెకైనా దిగే అదృష్టం పట్టింది కదా అని మురిసిపోయింది. అందులో నిన్న కాక మొన్న కారు కొన్న సుందరమ్మ కళ్ళ ఎదుట తను మేడలోకి మారడం అంటే మజాకా కాదు. ఆవిడ మాటలకి భర్త ఎన్నడూ కాదనలేడు. సుబ్బారావు మామగారిది పేరు లేకుండా సుబ్బారావు గారి మామగారని చెప్పుకున్నట్టే పిన్నిగారి భర్తని పిన్నిగారి భర్తే అని చెప్పుకోవడం పరిపాటి. ఇప్పుడు వీర్రాజుకి జానకికి పెళ్ళైతే మేడ మీద వాటా ఖాళీ అవ్వదు. అందుకని పిన్నిగారు తూనా బొడ్డు అనుకుని వెళ్ళిపోయింది. సుందరమ్మకి మాత్రం పిన్నిగారి సూచన ఆలోచనలు రేపింది. జానకి వీర్రాజు పెళ్లి చేసుకుంటే తన కారు వాళ్ళకే అమ్మేయవచ్చు. అప్పుడు అది తన కళ్ళ ఎదుట పడి ఉంటుంది. అడపాదడపా అడిగి తీసుకుంటూ ఉండవచ్చు. అది కాక జానకి పెళ్లి చూపుల ఉదంతం విన్న తర్వాత ఆవిడకి జానకి మీద ఒక విధమైన వాత్సల్యం కలిగింది. ఆదివారం కాబట్టి ఆ రోజు మధ్యాహ్నం సుందరమ్మ చక్రవర్తికి ఇష్టమైన పలహారం చేసింది. మీగడ తరకైనా పడకుండా బహుజాగ్రత్తగా కాఫీ చేసింది. సిగరెట్ అందించింది. అగ్గిపుల్ల వెలిగించింది. ఏమండి, కారుండే ఆఖరి ఆదివారం ఇదే. మళ్ళా ఆదివారం నాటికి కారు ఎలాగో అమ్మేస్తాం. అందుకని సినిమాకి వెళదాం అంది. భార్య పూర్తిగా దారికి వచ్చినందుకు ఆనందిస్తున్న చక్రవర్తి సరేనన్నాడు. తనకి రహస్యం చెప్పి ఆప్తురాలైన నరసమ్మని, ఖరీదైన కోరికలు గల పొరుగింటి పిన్నిగారిని, బతిమాలి బామాలి జానకమ్మని వెంట పెట్టుకుని 5:30 కల్లా కారులో కూర్చుంది సుందరమ్మ.
వీర్రాజు వెళ్లే వేళకి అక్కడే ఉండి బాధపడటం కన్నా ఇంకెక్కడికి పోయినా నయమేనని ఒప్పుకుంది జానకమ్మ. కారు బయలుదేరుతూ ఉండగా సుబ్బారావు గారి మామగారు ఎదురొచ్చాడు. జానకిని ఎవరైనా ఎక్కడికైనా తీసుకెళ్తున్నారంటే ఆయనకు భయం. నేడు కాకపోతే రేపైనా తన మాటకి ఒప్పించవచ్చునని గట్టి నమ్మకం ఉంది. అందుకని జానకిని వదలటం ఇష్టం లేదు. షికారుకా అన్నాడు. కాదండి, సినిమాకి అన్నాడు చక్రవర్తి. దేనికి? చక్రవర్తి చెప్పాడు. నేను వస్తా, చూడాలనుకుంటున్నా అన్నాడు సుబ్బారావు మామగారు. తప్పనిసరిగా ఆయన్ని ఎక్కించుకున్నారు కారులో. సినిమా మొదలు కావటానికి కొంచెంసేపు ఉందనగా సుందరమ్మ జానకిని ఓ పక్కకి తీసుకెళ్ళింది. జానకమ్మ, నీ అక్క వంటి దాన్ని నేను ఒక సంగతి అడుగుతాను, మర్మం లేకుండా చెప్పు. వీర్రాజుని చేసుకోవడం నీకు ఇష్టమేనా అంది. జానకికి నోట మాట రాలేదు. చెప్పు, పర్వాలేదు, నిన్న పెళ్లి చూపుల ముచ్చట విన్నానులే. అమ్మాయి, ఒంటరిగా ఉన్నంతకాలం మనుషులకి తుంటరి ఊహలు వస్తూనే ఉంటాయి. నా మాట విని నీకు అతను నచ్చితే చేసుకో అంది సుందరమ్మ. ఆయన మిమ్మల్ని కూడా అడగమన్నారా అంది జానకి తల వంచుకుని. ఇదివరకు ఒకసారి అడిగాడా ఏమిటి? నువ్వేమన్నావు? వద్దన్నావా? అయ్యో పిచ్చిపిల్ల, ఎంత వెర్రి పని. అందుకేనన్నమాట అతను ఊరెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు చప్పున చెప్పు జానకి, వేళ మించిపోతుంది అంది సుందరమ్మ తొందరపడుతూ. అవునక్కయ్యా అంది జానకి చెంగుతో కన్నీళ్లు తుడుచుకుంటూ. ఇక్కడ ఏడిస్తే నవ్వుతారు, ఏడవకు, వెంటనే ఇంటికి వెళ్ళిపోదాం ఉండు అంటూ సుందరమ్మ హాలులోకి వెళ్ళి చక్రవర్తిని పిలిచి సంగతి చెప్పింది. మంచి పని చేస్తున్నారండి మీరు, అతను యోగ్యుడు, మీరు సుఖపడతారు అన్నాడు చక్రవర్తి. 4 నిమిషాల్లో అంతా సినిమా మానుకుని కారులో ఎక్కారు. సుబ్బారావు గారి మామగారు జానకి కోసం వచ్చాడు కాబట్టి ఆయనకి సినిమా పట్టింపు లేదు. నరసింహకి సుందరమ్మ మాట ప్రస్తుతం వేదం. పిన్నిగారు ఒక్కరితి ఎలా ఉంటుంది? అందుకని అంతా బయలుదేరారు. జానకి వీర్రాజుని పెళ్లి చేసుకుంటోంది అనేసింది సుందరమ్మ పట్టలేక. ఆశ్చర్యం, సంతోషం, కోపం మొదలైన రసాలతో నిండిన మాటలు ఒక్కసారి చెలరేగాయి. సుబ్బారావు మామగారికి ఇదేం సహించలేదు. పిన్నిగారికి నచ్చలేదు. మేడ మీద వాటా ఖాళీ కాదన్న ఆలోచనల వల్ల ఇరుకుగా ఉన్న ఆ కారులో కూర్చున్న అందరి ఆలోచనలు, ఆశలు వారి విశ్వాసాల్లో నిండి బయటకు వచ్చి కలగాపులగంగా కలిసిపోతున్నాయి. హోరున కురుస్తున్న వానలో కారు కంగారుగా పరిగెడుతోంది. రైలుకి బయలుదేరేలోగా వీర్రాజుని అందుకోవాలని.
కారు నడపడంలో అలవాటు చాకచక్యం లేని చక్రవర్తి ఒక మలుపులో బ్రేక్ నొక్కి సకాలంలో క్లచ్ వేయలేకపోవడంతో ఇంజిన్ ఆగింది. దరిమిలా కారు ఆగింది. తొయ్యాలి అన్నాడు చక్రవర్తి. ఎవరు తోసేది? నలుగురు ఆడవాళ్ళు, ఇద్దరు మొగాళ్ళు. బయట చూస్తే కుండపోతగా వర్షం, హోరు గాలి, జల్లు లోపలికి కొడుతోంది. నాకు అసలే నీరసం, పైగా జ్వరం, కష్టపడలేను అన్నాడు కారు కదలి వీర్రాజు ఉండగా ఇల్లు చేరడం ఇష్టం లేని సుబ్బారావు మామగారు. ఎవరూ మాట్లాడలేదు. పెద్ద పెద్ద కారులు, ఖరీదైన కారులు తడిసిన తారు రోడ్డు మీద హంసలా జారిపోతున్నట్టు ప్రవహిస్తున్నాయి. కారులో ఉన్న ఆరుగురు ఆలోచనలో పడ్డారు. అందరిలోనూ కోరికలు చెలరేగాయి. సుబ్బారావు మామగారికి సుతరాము ఇష్టం లేదు కారు కదలడం. వీర్రాజు వెళ్ళిపోతే జానకిని ఎలాగైనా ఒప్పించవచ్చు. జానకిని ఒప్పిస్తే రామారావు చెల్లెలు కాంతను తన కులకాంతని చేసుకుని ఇల్లు నిలబెట్టుకోవచ్చు. ఇదంతా జరిగి తీరాలి అని ఘోషించింది ఆయన హృదయం. కారు చప్పున కదలాలని జానకి శరీరంలో ప్రత్యణువు, ప్రతి రక్తబిందువు దృఢంగా ఆకాంక్షిస్తున్నాయి. వీర్రాజుని చేసుకుంటే అతని నీడలో తను నిశ్చింతగా ఉండవచ్చు అని ఆమె ఊహలు సాగిన కొద్దీ ఆకాంక్ష ప్రబలమవుతోంది. ఆశలు చెలరేగిన కొద్దీ భయం ఆవరిస్తోంది. కారు తొందరగా వెళ్ళాలని, ఒక ఇల్లు నిలబెట్టిన అదృష్టం పట్టాలని సుందరమ్మ మనసు తొందరపడుతోంది. అప్పుడు కారు వాళ్ళకి అమ్మవచ్చు. అది తన కళ్ళ ఎదుటే ఉంటుంది. కారు తొందరగా వెళ్ళాలని, ఒక ఇల్లు నిలబెట్టిన అదృష్టం పట్టాలని సుందరమ్మ మనసు తొందరపడుతోంది. అప్పుడు కారు వాళ్ళకి అమ్మవచ్చు. అది తన కళ్ళ ఎదుటే ఉంటుంది. తను కొనుక్కోపోయినా పర్వాలేదు. భార్య బుద్ధి మళ్ళా అడ్డదారి పట్టేలోగా కారును వదిలించుకోవాలని చక్రవర్తి మనసు మహా ఆరాటపడుతోంది. కారు కదిలి వీర్రాజు బయలుదేరేలోగా ఇల్లు చేరితే జానకి పెళ్లి ఖాయం. అప్పుడు తనకి మేడ మీద వాటా అద్దెకివ్వరు, వాళ్లే ఉంటారు. తన కోరిక తీరదు. అందుకే కారు కదలకూడదు దైవమా అని పిన్నిగారు పరిపరి విధాల దేవుణ్ణి బతిమాలుతోంది. ఆకాశంలో మెరుపు మెరిసింది. చక్రవర్తి మనసులో ఆలోచన మెరిసింది. బ్రేకు వదిలిపెట్టాడు. గాలి హోరున వచ్చింది. కోరికలతో కిటకిటలాడుతున్న మనుషులతో కిటకిటలాడుతున్న జనతా ఎక్స్ప్రెస్ కదిలింది. సమాప్తం.